నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. చైనాలో లవ్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి అవగాహన సదస్సులను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఎక్కువగా దాంట్లో కూడా యంగ్ స్టార్స్ని, అదేవిధంగా యూత్ని ఎక్కువగా అట్రాక్ట్ చేసే విధంగా ఆ సదస్సులను కండక్ట్ చేస్తున్నారు అక్కడి గవర్నమెంట్. ఎందుకు అంటే వారికి పెళ్లి మీద అవగాహన కల్పించే దిశగా అక్కడ జనాభా అంతా తగ్గిపోవడం జరుగుతుంది. మ్యారేజ్ అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆసక్తి అనేది చూపించట్లేదు. ఇంకా పిల్లల విషయానికి వస్తే మాత్రము నో అనే మాటనే వినిపిస్తుంది. కాబట్టి దానికి ఉన్న ఇంపార్టెన్స్, దానిపైన ఎలాంటి అవగాహన ఉండాలి అనే దానిపైన వీరు అలాంటి కార్యక్రమాలు చేపట్టేసి పెళ్లి చేసుకుంటే ఎలాంటి బాధ్యతలు ఉంటాయి, ఒకరినొకరు ఎలా అర్థం చేసుకోవాలి అనే దానిపైన ఇందులో చాలా వరకు చాలా క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే లవ్ ఎడ్యుకేషన్ అని అంటే రొమాన్స్ అనో లేకపోతే ఎలా కొన్ని రోజుల పాటు కలిసి ఉండాలి అని చెప్పేసి అనే దానిపైన ఇక్కడ నేర్పించట్లేదు. ఇక్కడ ఏమని నేర్పిస్తున్నారు అని అంటే వాళ్ళందరికీ కూడా చెప్పే మాటలు ఏంటంటే, ఇప్పుడు ఒక పర్సన్ సింగిల్గా ఉంటే ఎలా ఉంటుంది లైఫ్, అదేవిధంగా ఒక పార్ట్నర్ లైఫ్లోకి వస్తే ఎలా ఉంటుంది, పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది, పార్ట్నర్ ఒకరు ఉన్నప్పుడు వారి యొక్క బాధ్యతలు ఏ విధంగా ఉంటాయి, ఒకరినొకరు ఎలా అర్థం చేసుకోవాలి, ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఆ బాధ్యత ఏ విధంగా పెరుగుతుంది, ఇక ముగ్గురు వాళ్ళిద్దరూ కూడా పిల్లల భవిష్యత్తు కోసం ఏ విధంగా ఆలోచించాలి అని చెప్పేసి అనే దానిపైన చాలా క్లియర్గా ఒక అవగాహన అనేది కల్పించడం కోసము ఇలాంటి కార్యక్రమాలు అనేది అక్కడ చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడున్న జనాభాను పెంచుకోవడం కోసము, అంతేకాకుండా పెళ్ళ అనేది తగ్గిపోతుంది కాబట్టి దాని యొక్క రేటును పెంచుకోవడం కోసము దాని యొక్క రేషియో పెంచుకోవాలి. దాంతోపాటు ఈ పిల్లలను ఎక్కువగా కంటూ ఉంటేనే కదా జనాభా పెరుగుతుంది. సో పిల్లలు ఇప్పుడు పెళ్లి చేసుకున్న జంటలు కూడా పిల్లల విషయంలో చాలా వరకు ఆలోచన అనేది చేస్తున్నారు. కాబట్టి కుటుంబం యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేసే విధంగా ఈ యొక్క అవగాహన సదస్సులను అనేటివి అక్కడ చైనాలో చాలా వరకు కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే ఎక్కువ మంది ఏం చేస్తున్నారు, ఏదో అంటే పెళ్లి చేసుకోకుండా ఒక అమ్మాయి నచ్చినా అబ్బాయి నచ్చినా వెళ్ళిపోవడము, వారితో ఎంజాయ్ చేయడం, ఇంకా మర్చిపోవడము, ఇంకా దీనికి పెళ్ళి ఎందుకు, పెళ్లి చేసుకుంటే ఇంట్లో రెస్పాన్సిబిలిటీ చూసుకోవాలి, ఆ తర్వాత అడ్జస్ట్ అవ్వాలి, తర్వాత నెక్స్ట్ మనకి ఏది ఉన్నా సరే దానికి అన్నీ కూడా కంట్రోల్ అవుతూ రావాలి అనే దానిపైన ఎక్కువ మంది యూత్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. పెళ్లి పైన నో చెప్పేస్తున్నారు. ఒకవేళ పెళ్లి చేసుకున్నారే ధైర్యంగా స్టెప్ తీసుకొని అనుకోండి, పెళ్లి తర్వాత వచ్చే గొడవలను తట్టుకోలేక చాలా తక్కువ టైంలోనే విడాకుల కోసం కోర్టు మెట్లు ఎక్కడం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరికి అంటే ఇద్దరికి కూడా, ఇటు అమ్మాయిలకు కానివ్వండి ఇటు అబ్బాయిలకు కానివ్వండి, ఇండిపెండెన్సీ ఎక్కువ వచ్చేసింది. అండ్ తర్వాత సెల్ఫ్ ఎర్నింగ్ అనేది కూడా చాలామంది అందరూ కూడా జాబ్స్ చేస్తున్నారు, అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు కానివ్వండి. నేను ఎర్న్ చేస్తున్నాను కదా, నాకేం తక్కువ, అతనికంటే నాకేం తక్కువ, నేను చదువుకున్నాను, నేను ఉద్యోగం చేస్తున్నాను, నేను అతను ఎంత సంపాదిస్తున్నాడో నేను కూడా అంతే సంపాదిస్తున్నాను, నేను కూడా ఇలా ఉన్నాను కదా, నేను ఇంత కట్నం తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాను కదా అనే దానిపైన మైండ్ సెట్ మీద ఏం చేస్తున్నారు అని అంటే ఎందులో తీసిపోయే విధంగా కానివ్వండి, ఈగోస్ను కానివ్వండి, అడ్జస్ట్మెంట్స్ కానివ్వండి, అండర్స్టాండింగ్ కానివ్వండి, ఏవీ లేకుండా చాలా ఈజీగా నువ్వు కాకపోతే ఇంకొకరు అన్న థాట్లోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి పెళ్లి చేసుకున్న కొన్ని రోజుల్లోనే విడాకుల వరకు కూడా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకున్న యువత ఎవరైతే ఉంటున్నారో వారు పెళ్లి చేసుకోవడం పట్ల ఆసక్తిని చూపించకపోవడం వల్ల చైనాలో ఎక్కువ శాతంలో జనాభా అనేది తగ్గిపోతుంది. ఎన్ని ఆఫర్స్ పెడుతున్నప్పటికీ కూడా పెళ్లి మీద నో అనే మాటనే వస్తుంది తప్పించి పెళ్లి చేసుకుంటాము అని చెప్పేసి అన్న ఒక్క మాట కూడా రావట్లేదు అన్న ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలని చాలా వరకు అక్కడ ఏర్పాటు చేస్తున్నారు అన్నట్టు. అంటే ఎక్కడెక్కడ ఏ ఏ లోకల్లో ఉంటారో అక్కడ ఒక పెద్ద సదస్సును ఏర్పాటు చేసేసి అందరిని అక్కడికి పిలిచి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, బంధం అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి ప్రతి దాంట్లో కూడా చెప్తున్నారు. చాలామంది లవ్ ఎడ్యుకేషన్ అంటే అందులో రొమాన్సో లేకపోతే ఎలా ఇంప్రెస్ చేయాలో ఇలాంటివి కాదు. చెప్పాను కదా, పెళ్ళే వాళ్ళ టార్గెట్, తర్వాత పిల్లలు, దీనిపైన ఎక్కువ ఫోకస్ పెట్టే విధంగా కుటుంబము అంటే గతంలో కుటుంబాలు ఎలా ఉండేవి, ఎలా అర్థం చేసుకునేవారు, ఒకరికొకరు ఎలా చేదోడు వాదోడుగా ఉండేవాళ్ళు, ఇవన్నీ కూడా దాంట్లో చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ రావడం అనేది జరుగుతుంది. ఇలాంటి లవ్ ఎడ్యుకేషన్స్ అనేవి కండక్ట్ చేస్తే పెళ్లి మీద కొంచెం అవగాహనతో పాటు అంతేకాకుండా బాధ్యతలు ఏ విధంగా ఉంటాయి, ఒకరినొకరు ఎలా అర్థం చేసుకోవాలి, విడాకుల దాకా వెళ్లకుండా ఉండేందుకు ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అనే దానిపైన కూడా వారికి ఒక స్పష్టత వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. అంటే ఇలాంటి సదస్సులు కానివ్వండి, ఇలాంటి అవగాహన కార్యక్రమాలు కానివ్వండి, ఎంతవరకు వారి మీద ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి, అందరూ వింటారు వదిలేస్తారు అని చెప్పేసి అనుకోవచ్చు మీరు. కానీ ఒక 50 మందిలో ఇద్దరైనా ఖచ్చితంగా వింటారు. వాళ్ళు కనుక సక్సెస్ అయ్యారు అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు ఇంకొక ఇద్దరికి చెప్తారు, అరే లేదు ఇలా ఉంటే నిజంగానే వర్కౌట్ అవుతుంది, ఇలా చెయ్యాలి, ఇలా చేస్తే ఖచ్చితంగా పెళ్ళి అనేది చాలా బ్యూటిఫుల్ లైఫ్, అదేవిధంగా మనకంటూ ఒక తోడు ఉండాలి, మనకంటూ ఒకరు ఉండాలి అని చెప్పేసి అన్న దానిపైన వారు కూడా ఒక ఇద్దరికి చెప్పడం అనేది స్టార్ట్ చేస్తూ వస్తారు. అంటే ఒకటి అనుభవం అయిన తర్వాత చెప్పడం చాలా ఈజీ. అంతేగాని ఈ టైంలో చెప్తుంటే ఖచ్చితంగా వింటారంటే కొంతమంది వింటారు, కొంతమంది వినకపోవచ్చు. కానీ ఒక ఏజ్, ఒక 30+ వచ్చాయి అంటే ఖచ్చితంగా ఆలోచన విధానంలో చాలా వరకు మార్పులు అనేవి వస్తాయి. అప్పుడు ఖచ్చితంగా అరే నేను ఆ టైంలో పెళ్లి చేసుకొని ఉంటే బాగుండేది, నాకంటూ ఒక తోడుండేవాళ్ళు, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉండేది, ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడాలి, ఎవరితోనన్నా మాట్లాడదాము అని అంటే వాళ్ళంత టైం ఇవ్వట్లేదు అనే దానిపైన ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి అది ఎప్పుడైనా సరే 30+ లేదంటే 35+ వచ్చినాక ఖచ్చితంగా ఈ ఆలోచన విధానంలో చాలా వరకు మార్పులు రావడం జరుగుతుంది. ఎప్పుడైతే 22, 20 20 to 30 మధ్యలో ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరు. ఏముందిలే, మనము సింగిల్గా హ్యాపీగా మనం సంపాదించుకుంటున్నాము, మనది మనం బ్రతుకుతున్నాం కదా, మనల్ని ఎవరు అడుగుతారు, అసలు ఈ పెళ్ళి అనేది పెట్టేసుకుంటే మనశ్శాంతి ఉండదు అని చెప్పేసి ఇలాంటివన్నీ అనుకుంటారు ఒక స్టేజ్ వరకు. ఇంకొక స్టేజ్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చెప్తారు. అదే ఇంకా 50 ఏజ్లోకి వచ్చిన తర్వాత అరే నాకు ఒక తోడు కంపల్సరీగా కావాలి అన్న మైండ్ సెట్కి వస్తారు. కానీ ఆ టైంకి అంతా అయిపోతుంది, ఎవరు కూడా తోడు ఉండడానికి ముందుకు రారు కూడా. కాబట్టి ఇలాంటివన్నీ పాయింట్స్ కూడా మెయిన్ మెయిన్ కీ పాయింట్స్ అన్నీ కూడా ఈ యొక్క అవగాహన సదస్సులో వారు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా అక్కడ మార్పు తీసుకురావడం కోసం అక్కడ ఉన్న గవర్నమెంట్ ఎంతవరకు చర్యలు తీసుకోవాలో అంతవరకు చర్యలు అనేవి తీసుకుంటున్నారు. కాబట్టి అక్కడ పెళ్లి యొక్క రేషియోను పెంచడము, పిల్లలను ఖచ్చితంగా కనాలి, ఒకరే కంపల్సరిగా దీనిపైన దృష్టి పెట్టాలి, మీకంటూ కుటుంబం అనేది ఏర్పడాలి అనే దానిపైన వారు లవ్ ఎడ్యుకేషన్ దాంట్లో చాలా వరకు మెయిన్ పాయింట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నారంట. ఇలాంటివి ఎక్కువగా కండక్ట్ అవుతూ ఉంటే ఖచ్చితంగా పెళ్లి మీద ఉన్న బ్యాడ్ ఒపీనియన్ కానివ్వండి, నెగిటివ్ ఒపీనియన్ కానివ్వండి, కొంచెం వరకు పోయే అవకాశాలు ఉంటాయి. అంటే ఇలాంటి వారు ఒకప్పుడు గతంలో అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఏం చెప్పేవాళ్ళంటే అలానే ఉంటుంది జీవితం అంటే, కొంచెం అడ్జస్ట్ అయిపోవాలి అని చెప్పేసి చెప్తూ ఉండేవాళ్ళు. అందుకని విడాకుల రేషియో అప్పుడు చాలా తక్కువ. ఇప్పుడు ఏం కాదు విడిపో, నువ్వు నీకేం తక్కువ అని చెప్పేసి అని చెప్పేవాళ్ళే ఎక్కువ. కాబట్టి మనకు ఎవరైతే కొంచెం దానిపైన వివరంగా చెప్పేవాళ్ళు లేకపోవడం వల్లనే పెళ్ళి అనే దానిపైన చాలామంది నో అనే వర్డ్ని యూజ్ చేయడం అనేది జరుగుతుంది. కానీ పెళ్లిలో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, పెళ్లి వల్ల మనకు లైఫ్లో ఎలాంటి లాభాలు ఉంటాయి, పెళ్ళి అంటే ఎంత మంచి బ్యూటిఫుల్ లైఫ్ అనేది కనుక ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే ఖచ్చితంగా దాని మీద ఉన్న ఒపీనియన్ చేంజ్ అవుతుంది అని చెప్పేసి అక్కడ ఎవరైతే ఈ లవ్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి అవగాహన సదస్సులను ఏర్పాటు చేస్తున్నారో వారి యొక్క అభిప్రాయం ప్రకారం మరి ఎంతవరకు ఎంతమందిని మారుస్తారో తెలియదు. కానీ ఇది రీసెంట్గానే స్టార్ట్ అయ్యింది. చాలా వరకు సదస్సులు ఇప్పటి వరకు ఒక మినిమం ఒక 10 నుంచి 15 సదస్సులు అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇక అది కంటిన్యూగా ఆ సదస్సులు కండక్ట్ చేస్తూనే ఉంటారంటే యూత్లో ఎక్కువగా మార్పు వచ్చేంత వరకు, పెళ్లి దానిపైన ఎక్కువగా ఆహ్వానం పెరిగేంత వరకు, లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్లో ఎన్ని పెళ్లిళ్ళు అయిపోయాయి, ఎంతమంది పిల్లల్ని కన్నారు అనే దానిపైన వాళ్ళు కూడా ఫోకస్ పెట్టే విధంగా కూడా చూడడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి అక్కడ ఇక మీదట జనాభా రేషియో పెరగడానికి వారు గవర్నమెంట్ తీసుకునే వాళ్ళలో ఎంతవరకు ఆ జనాలు సపోర్ట్ చేస్తారనేది వారి యొక్క సదస్సుల మీద ఆధారపడి ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా సరే కానీ ఈ లవ్ ఎడ్యుకేషన్ అనే అవగాహన సదస్సు అనేది అక్కడ ఉన్న వారికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, వారి ఎఫర్ట్ ఎంతవరకు పనిచేస్తాయి అనేది మనం వేచి చూడాల్సిందే. ఇక మీదట పెళ్లికి ముందు లివింగ్ రిలేషన్షిప్ అనేది నేరం. ఇక పెళ్లికి ముందు ఫిజికల్ రిలేషన్షిప్ కూడా నేరంగానే పరిగణిస్తూ వాటికి శిక్షలు ఉంటాయి అని చెప్పేసి ఇండోనేషియాలో కొత్త చట్టం అనేది అమల్లోకి రావడం జరిగింది. ఒక్కసారి మనం పూర్తిగా తెలుసుకున్నట్లయితే ఇది 2023లో అక్కడి ప్రభుత్వము ఏదైతే ఇలా పెళ్లికి ముందే యువత ఎక్కువగా మోసపోతున్నారు, అంతేకాకుండా ఇటు శారీరకంగా అదేవిధంగా మానసికంగా చాలా వరకు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి దీనిపైన ఎలాగైనా సరే పెళ్లికి ముందు లివింగ్ రిలేషన్షిప్ కానివ్వండి, అదేవిధంగా పెళ్లికి ముందు ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకున్న వారిపైన మీరు కేసులు ఫైల్ చేసే శిక్షలు ఖచ్చితంగా ఉంచాలి అని చెప్పేసి అన్న ఏదైతే బిల్లు ప్రవేశపెట్టారో ఆ బిల్లును ఆమోదం పొందినప్పటికీ కూడా రీసెంట్గానే ఇది చట్టము అమల్లోకి రావడం జరిగింది. ఇక మీదట గనక పెళ్లికి ముందు ఇద్దరు కూడా కలిసి ఉండి ఎవరైనా ఒకరిని మోసం చేసినట్లయితే వారికి 6 నెలల పాటు జైలు శిక్ష, అదేవిధంగా పెళ్లికి ముందు ఫిజికల్ రిలేషన్షిప్ అంటే కొన్ని మోసపూరితమైన మాటలు చెప్పేసి వారిని నమ్మించేసి వారితో శారీరక సంబంధం పెట్టేసుకొని వారిని మోసం చేసినట్లయితే వారికి ఏడాది పాటు జైలు శిక్షను విధిస్తున్నట్లుగా ఈ చట్టం అనేది అమల్లోకి రావడం జరిగింది. అయితే దీనిపైన ఏదైతే ఐక్యరాజ్య సమితి ఉన్నారో వారు మాత్రం ఆవేదన అనేది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అనంటే వారి యొక్క ప్రైవసీకి ఇబ్బంది కలిగిస్తున్నట్లు, అంతేకాకుండా వారి ప్రైవసీని మనం ఈ విధంగా శిక్షల పరంగా చూడకూడదు అని చెప్పేసి అన్న దానిపైన వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క చట్టాన్ని అమల్లోకి తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎవరైతే కొంచెము అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు కాని ఉంటారో ప్రేమ అనే పేరుతో మోసపూరితమైన మాటలు చెప్పేసి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి వారు కొన్ని రోజుల పాటు ఒకే గదిలో కలసుండి భార్యాభర్తలుగా తర్వాత వారిని మోసం చేయడం అనేది జరుగుతూ వస్తుంది. దానివల్ల కొంతమంది దాని నుంచి బయటపడి సరేలే ఇంకా నేను మోసపోయాను, ఇక మీదట దానిని రిపీట్ చేయకూడదు అని చెప్పేసి కొంతమంది దాని నుంచి బయటికి వస్తున్నప్పటికీ కూడా కొంతమంది అయితే దాంట్లోనే అంటే వారికి చాలా అడిక్ట్ అయిపోవడము, అదేవిధంగా వారి ప్రజెన్స్ని ఫీల్ అవ్వడము, అంతేకాకుండా వారితో ఉన్న మూమెంట్స్ అన్నీ కూడా రికలెక్ట్ చేసుకుంటూ వారు దాంట్లో నుంచి బయటికి రాలేక ఎలాగైనా సరే ఆ వ్యక్తి లేకపోతే నేను ఉండలేను అన్న దానికి వచ్చేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వారు చాలా వరకు మానసికంగా ఇబ్బందులను ఎదుర్కోవడం అనేది జరుగుతుంది అని చెప్పేసి గుర్తించడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైతే ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకుంటున్నారో ఆ ఫిజికల్ రిలేషన్షిప్ వల్ల కూడా ఏమవుతుందంటే వాళ్ళ ప్రజెన్స్ని ఫీల్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా డిప్రెస్ అవుతారు. వెంటనే వదిలేస్తే ఎలాంటి రీజన్ ఉండదు, నాకు నచ్చట్లేదు నువ్వు, ఎందుకంటే అక్కడ పెళ్ళి అనే మాట లేదు కదా. సో ఎప్పుడైనా ఎవరైనా ఎవరినైనా వదిలేయడానికి ఛాన్స్ ఉంటుంది. పెళ్ళి అంటే మాత్రము కోర్టుకు వెళ్ళి విడాకులు తీసేసుకొని అదే అంత లీగల్ పరంగా విడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇలా కలిసి ఉన్నప్పుడు మాత్రము అది నేరంగా కొన్ని మన కంట్రీలో కానివ్వండి, కొన్ని ఇతర కంట్రీలో కానివ్వండి నేరంగా పరిగణించబడదు. కాబట్టి అందరూ కూడా విచ్చలవిడిగా అమ్మాయిలతోని అబ్బాయిలతోటి వాళ్ళు శారీరక సంబంధాలు పెట్టుకొని ఇలా చేస్తున్నారు. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇండోనేషియా గవర్నమెంట్ అనేది ఈ యొక్క బిల్లుతో పాటు కొత్త చట్టాన్ని కూడా అమల్లోకి తెస్తూ ఖచ్చితంగా ఏడాది పాటు జైలు శిక్ష ఉంటుంది. కాబట్టి ఇక మీద ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరైనా సరే ఇలాంటి సంబంధాలను కొనసాగించాలనుకుంటే ఇంకా పెళ్లి వైపే అడిగేసే దిశగా ఈ చట్టం అనేది అమల్లోకి రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఉందో పెళ్ళి అనేది ఎంత రెస్పాన్సిబిలిటీ అని అంటే, ఒక వ్యక్తి నచ్చినప్పుడు ఇక మీదట పెళ్లి చేసేసుకుంటే ఇటు రెండు కుటుంబాలు కానివ్వండి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేదు అనుకుంటే ఒక వ్యక్తి నచ్చినప్పుడు వారి యొక్క ఇష్టాయిష్టాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఇప్పుడు ఎవరికి చెప్పకుండా ఒక వ్యక్తి నచ్చగానే ఆ వ్యక్తితో పాటు కలిసి జీవిస్తున్నారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఎప్పుడైనా ఎవరైనా విడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎవరికి తెలీదు కలిసి ఉంటున్నట్టు, ఎవరికి చెప్పుకోరు, ఏదో కొన్ని రోజుల పాటు ఉన్నారా, వారికి నచ్చినన్ని రోజులు ఉన్నారా, తర్వాత కోరిక తీర్చుకున్నారా, వెళ్ళిపోయారా, ఇలాగ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న వెసులుబాటు అదొకటే. ఒక మనిషి మన వారితో పాటే కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ ఉండాల్సినంత అవసరం లేదు. అదే పెళ్లి చేసుకున్నారనుకోండి, ఇటు విడిపోవాలి అంటే చట్టపరంగా విడిపోవాలి, దాంతోపాటు కుటుంబాలు ఇన్వాల్వ్ అవుతాయి, ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా మాట్లాడుకోవాలి, ఇన్ని ఉంటాయి అన్నట్టు. ఒక అంటే తాళికున్న పవిత్రత అంత ఇదిగా ఉంటుంది. కాబట్టి పెళ్ళి అనే దానిపైన ఎక్కువ దృష్టి సారించాలి. పెళ్ళి అనే విషయాన్ని యూత్ మర్చిపోతుంది కాబట్టి దానిపైన అవగాహన పెంచడం కోసము, అంతేకాకుండా చాలామంది కూడా ఊరికేనే ఏదో సరదా కోసము ఎంజాయ్ చేయడము, తర్వాత నెక్స్ట్ అసలు పెళ్ళి అనే పదాన్ని పక్కన పెట్టేస్తున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా అందుబాటులో, అంటే ఇటు ఎవరైనా బాయ్స్ కానివ్వండి, గర్ల్స్ కానివ్వండి, ఎక్కువగా అందుబాటులో ఉండేసి వాళ్ళు కలిసి ఒకటే రూమ్లో స్టే చేయడం కానివ్వండి, లేదు అంటే వారికి నచ్చిన వారితోటి ఈజీగా ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకోవడం కానివ్వండి, దానివల్ల మన యొక్క ట్రెడిషనల్ కానివ్వండి, తర్వాత నెక్స్ట్ యూత్ కానివ్వండి, పెళ్ళి ఒక పెద్ద సమస్యగానే చూడడం జరుగుతుంది. కానీ అదొక బాధ్యతగా మాత్రం చూడడం అనేది జరగట్లేదు. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఇలాంటి యొక్క చట్టాలు తీసుకొస్తే మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి లివింగ్ రిలేషన్షిప్ అదేవిధంగా ఫిజికల్ రిలేషన్షిప్ అనేవి రెండు కూడా నేరంగానే పరిగణిస్తూ వాటికి శిక్షలను అమలు చేస్తూ మరి అక్కడ చట్టాన్ని రూపొందించారు. దాంతోపాటు ఎన్ని ఏదైతే అపోజిషన్ అంటే అపోజ్ చేస్తున్నప్పటికీ కూడా లేదు, దీంట్లో చాలా వరకు మార్పులు జరిగే అవకాశం ఉంటుంది, భయపడతారు, ఖచ్చితంగా ఎవరైనా నచ్చితే పెళ్లి వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి, జెన్యునిటీ అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. లేని పక్షంలో ఏమవుతుంది అని అంటే మోసపోయిన దాంతో కొంతమంది దాన్ని డైజెస్ట్ చేసుకోలేక సూసైడ్స్ అటెంప్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి వారిని కంట్రోల్ చేయడం కోసమే ఇలాంటి చట్టం అని చెప్పేసి అనేది అక్కడ ఉన్న గవర్నమెంట్ ముందుగానే ఎప్పుడో ప్రకటించింది 2023లోనే. కానీ చట్టం అమల్లోకి రావడంతో ఇది తెర మీదకి మళ్ళీ రావడం జరిగింది. ఇలాంటివి పెట్టడం వల్ల ప్రైవసీని కంట్రోల్ చేసినట్టు అవుతుంది, ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది కదా, ఎవరికి నచ్చిన వారితో వారు ఉంటారు కదా అని చెప్పేసి అన్న వాదనలు వినిపిస్తున్నప్పటికీ కూడా దీనిలో ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవు. ఆల్రెడీ చట్టం కూడా రావడం జరిగింది. కాబట్టి నేను చెప్పినట్టుగా ఏదైతే లివింగ్ రిలేషన్షిప్లో ఉంటే 6 నెలల పాటు జైలు శిక్ష మోసం చేసినట్లయితే. అదే ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టేసుకొని ఎలాంటి కారణాలు లేకుండా మోసపూరితమైన మాటలు చెప్పేసి వారిని కనుక వదిలేసినట్లయితే సంవత్సరం పాటు జైలు శిక్ష. ఇది మాత్రం ఇందులో ఎలాంటి మార్పులు లేవు అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా యూత్కి చెప్పే పనిలోనే ఉన్నారు. అంటే దీన్ని బట్టేసి అక్కడ గవర్నమెంట్ ఎంత స్టెప్ తీసుకుందో అలాంటిది ఇంకా అన్ని ప్లేసులలో వస్తే మాత్రం ఖచ్చితంగా నేరాలు తగ్గే అవకాశం ఉంటుంది, ఇల్లీగల్ అఫైర్స్ కూడా తగ్గే అవకాశానికి చాలా స్కోప్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇలా శిక్షలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా అబ్బాయి ఇది కూడా ఇప్పుడు అనవసరంగా వెళ్ళి కేసు పెట్టింది అనుకోండి, కేసు పెడితే అనవసరంగా శిక్షలు పడే అవకాశం ఉంటుంది, జైలు చుట్టూ ఇంకా కోర్టుల చుట్టూ తిరగాలి, జైలుకు వెళ్ళాలి, అందరి ముందు మన తలను దించుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా అది తప్పు కాదు అని చెప్పేసి అనుకుంటా. అసలు కోర్టే చూస్తుంటే చట్టాలే తప్పు కాదు అని చెప్తున్నప్పుడు మనకేం శిక్షలు పడతాయి అని చెప్పేసి చాలా కాలు ఎగరేసుకొని తిరుగుతున్న అబ్బాయిలను మనం ఇక్కడ చూస్తున్నాం కదా. ఇక మీదట ఇండోనేషియా గవర్నమెంట్ చేసిన దాన్ని చాలామంది ఆదర్శంగా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏవైతే ఉన్నాయో ఇల్లీగల్ అఫైర్స్ కానివ్వండి, ఇలా పెళ్లికి ముందు యూత్ కలిసి ఒకే రూమ్లో ఉండడం కానివ్వండి, శారీరక సంబంధాలు పెట్టుకోవడం కానివ్వండి, ఇవి కొంచెం తగ్గిపోయే అవకాశాలు అయితే చాలా వరకు కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి అక్కడి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం. అదే ఇంకా మిగతా కంట్రీస్లలో కూడా వస్తే అన్ని రకాలుగా అందరూ కూడా మునుపటిలాగా అంటే బంధాలు ఏంటిది, ఒక రిలేషన్షిప్ ఎలా మెయింటైన్ చేయాలి, ఒక రిలేషన్షిప్లోకి వెళితే ఎలాంటివి ఉంటాయి అని చెప్పేసి తెలిసే అవకాశం అయితే కొంతవరకు ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.